ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలకి విసుగు చెందిన ప్రజలు ఈ రాష్ట్రానికి తిరిగి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని, ఆయన పాలనలో ఆయన ఏలుబడిలో సుభిక్షంగా సురక్షితంగా సంక్షేమ అభివృద్ధి పథకాల సమపాలనలో కొనసాగుతాయని పూర్తిగా విశ్వసిస్తున్నారు. అందులో భాగంగానే రాయలసీమలో అనేక ప్రాంతాలు, కడ నంద్యాల, కర్నూలు, కడప, అనంతపూర్ లాంటి హిందూపూర్ అనేక నియోజకవర్గాల్లో తిరగడం జరిగింది. ఇందులో ప్రతి చోటు కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వాలి. ఆయన ముఖ్యమంత్రి వస్తేనే రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం లేనటువంటి ప్రశాంత వాతావరణంలో ప్రజాస్వామ్యబద్ధంగా సామాజిక పరంగా అన్ని రకాలుగా అభివృద్ధి జరగాలంటే చంద్రబాబు నాయుడు గారే సరైన నాయకుడు, ప్రజా నాయకుడు, ముఖ్యమంత్రి అని చెప్పి విశ్వసిస్తున్నారు. అందులో భాగంగానే వివిధ నియోజకవర్గాల్లో కార్యక్రమాలకి ప్రచార కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈరోజు అనంతపురం జిల్లా అర్బన్లో ప్రసాద్ అభ్యర్థి దగ్గుబాటి ప్రసాద్తో పాటు మేము రుద్రంపేట పంచాయతీలో ఇంటింటి కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. ఏదేమైనప్పుడు కూడా ఈ ఎమ్మెల్యేకి ఎంపీకి రెండు ఓట్లు వేయండి సైకిల్ గుర్తుకి, ప్రసాద్ అండ్ లక్ష్మీనారాయణ ఇద్దరికి వేస్తేనే రాష్ట్రంలో కేంద్రంలో నిధులు తేవడానికి ఉపయోగపడుతుందని చెప్తుంటే ప్రజల్లో కూడా మంచి స్పందన వస్తూ ఉంది. తప్పకుండా గత ఐదేళ్లలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, అందులో అనంత వెంకటరామిరెడ్డి గారు ఎమ్మెల్యే ఉండి ఏదో సంక్షేమ పథకాలు ప్రభుత్వ పరంగా వచ్చే తప్ప అదనంగా కృషి చేసి ఎక్కడా నిధులు తెచ్చినటువంటి పాపాను కూడా పదే పదే సుభాష్ రోడ్డు, గుత్తు రోడ్డు రెండు చెప్తా ఉన్నారు. ఆ రెండు మేమే తెచ్చాం. గడ్కరీ దగ్గరికి పోయాం, అదేవిధంగా వెంకయ్యనాయుడు దగ్గరికి వచ్చాం. ఉత్తర ప్రత్యుత్తరాలు ఉన్నాయి, జీవోలు ఉన్నాయని చెప్పి చెప్పాం. ఎన్నికలు రావడం, టెండర్లు వేయడం మూలన ఆ యొక్క నిర్మాణ కార్యక్రమం చేశారు. అంతకుముందు గతంలో చెరువుకట్ట రోడ్డు ఎమ్మెల్యేగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి రోడ్డు మనమే చేశాం. అదేవిధంగా శిల్పారామం నేషనల్ పార్క్ ని గతంలో డెవలప్ చేశాం. తర్వాత దాన్ని వంద ఎకరాలు చేసి సర్వనాశనం అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో నిధులు తీసుకుని చేశాం. నూట ఇరవై కోట్లతో ఇరవై ముప్పై ఏళ్ళు నీళ్ల సమస్య లేకుండా అనంతపురానికి ఈ రోజు తాగునీటి సమస్య లేనటువంటి నగరంగా అనంతపురం ఉంది. కాకపోతే దానిలో కూడా పరిపాలన పరంగా ఆ విఫలమై ఒక మోటార్ చెడిపోతే పదహైదు రోజులు ఇరవై రోజులు నీళ్లు లేనటువంటి దౌర్భాగ్య స్థితిలో మరి ఈ రోజు ఉండడం అనేటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. అంతేకాకుండా అనంతపురం అర్బన్లో మంచి మెజారిటీతో దగ్గుబాటి ప్రసాద్ గెలిపించాలా, అదేవిధంగా అంబికా లక్ష్యాన్ని గెలిపించాలా. ఈ జిల్లాలో పద్నాలుగుకి పన్నెండు సీట్లు, వీలైతే పద్నాలుగు పద్నాలుగు సీట్లు కూడా గెలిపిస్తే అనంతపురం మళ్ళీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే మన అనంతపురానికి భవిష్యత్తులో మరింత జిల్లా ముఖ్య కేంద్రంలో అభివృద్ధి చేసుకోవడమే కాకుండా జిల్లా వ్యాప్తంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి హంద్రీనీవా కావచ్చు, ఇతరత్ర నీటిపారుదల సౌకర్యం కావచ్చు, లేదా ఇతరత్ర అనేక ప్రాజెక్టులు కావచ్చు, కంపెనీలు కావచ్చు, ఫ్యాక్టరీలు కావచ్చు, అన్ని కూడా మనం తెచ్చుకోవడానికి దోహదపడుతుంది. అందుకనే ప్రజలు ఆలోచించండి, జిల్లా ప్రజలు మొత్తం ఈ ప్రతి ఈ ఎన్నికల్లో మీ ప్రతి ఒక్క ఓటు సైకిల్ గుర్తు మీద పడాలా, ఎమ్మెల్యేకి ఎంపీకి ఓటు వేయాలని చెప్పి నేను అభ్యర్థిస్తున్నాను.
అదేవిధంగా ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి, అదేవిధంగా ఇక్కడ ఉద్యోగం కోసమో ఉపాధి కోసమో ఇతర ప్రాంతాలు పోయారు, ఇతర నగరాల్లో ఉన్నారు. మిమ్మల్ని అందరూ కూడా అప్పీల్ చేస్తున్నా, ఓటు చాలా విలువైనది. ఓటు హక్కును వినియోగించే బాధ్యత మీ మీద. అందరూ కూడా వచ్చి ఒక రోజు రెండు రోజులు శ్రమ అనుకోకుండా మీ యొక్క మనస్సాక్షి ప్రకారం, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలనే ఆలోచన ప్రతి వాళ్ళు కూడా వచ్చి ఓట్లు వేయండి, వేయించండి, గెలిపించండి.
పంచాయతీలో క్యాన్వాస్ చేయడం జరుగుతూ ఉంది. నాకు సపోర్టింగ్గా ప్రభాకర్ చౌదరి గారు వచ్చారు. ఇక్కడ ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రజలు ప్రభాకర్ చౌదరి గారిని చూస్తానే, అన్న ఈ రోడ్డు మీరు వేసిందే, ఈ డ్రైనేజ్ మీరు కట్టించిందే, ఈ హౌసింగ్ మీరు ఇప్పించిందే అని చెప్పేసి ప్రతి ఒక్కరూ ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వమే, ఖచ్చితంగా నన్ను గెలిపిస్తారు, గెలిపిస్తారని ఆశిస్తున్నాను. ఈ నెల పదమూడవ తేదీ ఎన్నికలు జరగబోతున్నాయి. ప్రతి ఒక్కరూ తెలుగుదేశం ఓటేసి అలాగే నా నాకి ఎంపీ అభ్యర్థి అయినటువంటి అంబికా లక్ష్మణ గారికి తెలుగుదేశం తరఫున సైకిల్ గుర్తు మీద ఓటు వేసి వేయించి గెలిపించాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
పసుపు జెండా ఇంటి మీద కడితే పథకం ఉండదా? పసుపు జెండా మోసే కార్యకర్త ప్రాణం ఉండదా? ఇది బిక్కు బిక్కుమంటూ బతికే ఆంధ్ర రాష్ట్రమా? నా బంధులేలుతున్న రౌడీల రాజ్యమా? శిల పలక మీద పేరు మార్చితే తెలుగు గుండెలున్న చరిత మారదే. కడుపు నింపే క్యాంటీన్లు నిరుపేద కడుపు కన్నమందదే. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలని ఉంచుకొని చూసుకొని చూసుకొని గర్జించి దూకినడు. విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న, జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరని సమ్మె పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న, జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై.
కంటికి కనపడుకోకుండా.